రాత్రి పగలు తేడా లేకుండా వందల సంఖ్యల ట్రాక్టర్లతో అక్రమ ఇసుక రవాణా చేస్తూ స్థానిక ప్రజలను ఇబ్బంది పెడుతున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకుని ఇసుక నియంత్రణ చేయాలని Tandur sub collector Umashankar Prasad B J P నాయకులు ఫిర్యాదు చేశారు. మంగళవారం తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ను బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిల్లా నాయకులతో కలిసి ఫిర్యాదు చేశారు. అయితే ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, కార్యదర్శి వంటారాం భద్రేశ్వర్, మాజీ ఫ్లోర్ లీడర్ అంతరాం లలిత మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని కాగ్నా నది నుంచి ఇసుకాసురులు రాత్రి పగలు తేడా లేకుండా వందల సంఖ్యల ట్రాక్టర్లతో ఇసుక రవాణా చేస్తున్నారని ఆరోపించారు. అయితే ప్రశ్నించే వారిని ఎవరికి ఏం చెప్పుకుంటారో చేసుకోండని బెదిరించడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని అన్నారు. రాత్రి వేళలో మరి ట్రాక్టర్ల రవాణాతో స్థానిక ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారని అన్నారు. ఇటీ వారిపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్కు తెలియజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారాం కిరణ్, ఉపాధ్యక్షులు మంతటి రాజు తదితరులున్నారు.
నేను కూడా మంచి అవకాశమే చూస్తున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున ఈరోజు సబ్ కలెక్టర్ గారికి అక్రమ ఇసుక రవాణా గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. తాండూరులో విచ్చలవిడిగా భయం లేకుండా తాండూరులో ఇష్టానుసారంగా ఇసుక మాఫియా జరుగుతుంది. మరి అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ పోలీస్ శాఖ కానీ ఎలాంటి పట్టింపు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు దున్నపోతు మీద వాన పడ్డట్లు వ్యవహరిస్తూ చూసి చూడనట్టు ఉండడం జరుగుతుంది. అనేక సార్లు మేము కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. మళ్ళీ తాండూరులో జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ట్రాక్టర్లు అతి వేగంగా వాళ్ళు మద్యం తాగి ట్రాక్టర్లు నడిపిస్తూ ప్రజలకు తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారు. మరి ఈరోజు గత నెల రోజుల నుంచి కూడా తాండూరు కాగ్నా నది నుండి శివాజీ చౌక్ వైపు దాదాపు రోజు రెండు వందల నుంచి మూడు వందల ట్రాక్టర్ల అక్రమ ఇసుక రవాణా వెళ్ళడం జరుగుతుంది. మరి అభివృద్ధి ఈ ప్రభుత్వము ఇక్కడ ఉన్న నాయకులు అభివృద్ధి గురించి పనుల గురించి ఇసుక పంపిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. మరి తీరా చూస్తే కేవలం నాయకులు కార్యకర్తలు బతకడానికే ఇసుక అక్రమ రవాణా చేస్తూ వాళ్ళు బతకడానికి పబ్బం గడపడానికే వాళ్ళు ఈ ఇలా చేస్తున్నారు. మరి వెంటనే మళ్ళీ సబ్ కలెక్టర్ గారు స్పందించి మళ్ళీ ఈ అక్రమ రవాణా ఇసుకను ఆపాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి చర్యలు వస్తే మరి ఖచ్చితంగా మేము ధర్నాకు కూడా దిగి వీలైనంత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో ధర్నా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
తాండూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి సబ్ కలెక్టర్ గారికి వినతి ఇవ్వడం జరిగింది. ఏమనగా, తాండూరులో అక్రమ ఇసుక రవాణా, తాండూరు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ మేజర్లు కూడా కాదు మైనర్లతోటి ట్రాక్టర్లు నడుపుకుంటూ అది ర్యాష్గా పిల్లలు ఎవరైనా అడ్డం వస్తే చంపు గుద్దుకుంటూ వెళ్తాము, లేకుంటే ఎవరన్నా అడిగితే మీరెవరు అడగడానికి, మా వెనకెవరున్నారో తెలుసా అని చెప్పేసి అనడం, పెద్ద పెద్ద వాళ్ళను కూడా ఎవరన్నా అడ్డుపడితే మిమ్మల్ని కొనేస్తాం కొడుకులారా కబడ్దార్ అనే విధంగా మాట్లాడుకుంటూ ఒక ఆరు నెలల కింద పాతాండూరులో విఆర్ఐ గారిది కూడా అడ్డు వచ్చిందని చెప్పేసి ఇటు నుంచి ఇసుక రవాణా చేయొద్దంటే కూడా ఆయన తల పలగొట్టిరు. ప్రభుత్వ ఉద్యోగులకే భద్రత లేదు, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకే దిక్కు లేదు, ఇక సామాన్య ప్రజల దిక్కు దివానా లేకుండా అయిపోయింది తాండూరు పట్టణంలో. కాగ్నావాగు ఒక దిక్కు, దాన్ని కాగ్నావాగు ఇసుక మొత్తం డైలీ రెండు వందల నుంచి మూడు వందల ట్రాక్టర్ ఇక అక్రమ రవాణా చేసుకుంటూ డంపింగ్ యార్డ్లు వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకొని దాన్ని అక్రమంగా తరలిస్తున్నారు బయటికి. కాబట్టి సహజ సంపద మొన్నమే మనం చూసినాము, ఒక ఆరు నెలల కింద మనము కాంజాపూర్ గడ్డ మీద ఉన్నటువంటి ఇప్పుడు గడ్డ పోయి చూస్తే గడ్డ లేదు, ఆడ సాఫ్ అయిపోయింది మొత్తం. అటు ఎర్రమట్టి ఇటు ఇసుక అటు లేకుండా తాండూరులో ఉన్న సహజ సంపదను మొత్తము దోచుకుంటూ మేము దోచుకోవడానికే వచ్చినాం అన్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వం యొక్క కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వాళ్ళు చేసే పని అంతా కూడా మేము దోచుకోవడానికి వచ్చుకొని దోచుకుంటాం, దాచుకుంటాం, తర్వాత ఓట్లు కొంటాం అనే పరిస్థితికి వచ్చారు. కాబట్టి దీన్ని బీజేపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ప్రజల పక్షాన మేము కొట్లాడతాము, ప్రజలకు అండగా నిలబడతాము, అక్రమ రవాణాను అడ్డుకుంటాము, వీళ్ళ సంగతి మొత్తము తేలుస్తామని చెప్పేసి సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అరికట్టకపోతే తాండూరులో భూగర్భ జలాలని కూడా పడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సహజ సిద్ధంగా ఉన్నటువంటి వనరులను దోపిడీ అది మంచిది కాదు. దాని నుంచి ముందు ముందు తాండూరు పట్టణము దాని యొక్క తీవ్రతను మనమే భరించాల్సి వస్తుంది. కాబట్టి సహజ సిద్ధ వనరులను దోపిడీ అనేది మంచిది కాబట్టి మంచిది కాదు. కాబట్టి అక్రమ రవాణాను అడ్డుకోవాలని చెప్పేసి మరొకసారి సబ్ కలెక్టర్ గారికి కోరడం జరుగుతుంది. లీడర్లకు ఎమ్మెల్యే గారిని కూడా ఉంది, అయ్యా బాబు మీరు వచ్చింది సేవ చేయడానికి కానీ దోచుకొని దాచుకోవడానికి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుతున్నాము, సహజ సిద్ధ వనరులను కాపాడండి. భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఈరోజు తాండూర్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇసుక విషయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇసుక ధాటిని తట్టుకోలేక రాత్రి పగలు ఈ ఇసుక తీసుకుపోవడాన్ని చూసి మేము ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా కానీ ఒక్క ట్రాక్టర్ను కూడా పట్టలేకపోతున్నాము. అవి ఇన్సూరెన్స్ లేవు, డ్రైవర్కు కూడా సరిగ్గా అవగాహన లేదు. ఏదో వాడు తాగిన మత్తులో ఆ ఇసుక బండిని తీ తోలుకొని పోతుంటాడు. తప్పిజారి మేము నిదానం బాబు అంటే మీకెందుకు అనే మాట మాట్లాడుతున్నారు. శివాజీ చౌక్లో ఎటు ఉన్న వాళ్ళందరూ కూడా శివాజీ చౌక్ నుండే ఆయా స్కూ ఆయా పాఠశాలలకు వెళ్తుంటారు. పిల్లల్ని తల్లిదండ్రులను విడవడానికి పోయిన తల్లిదండ్రులను కూడా అట్లా నెట్టేసి ఆ ట్రాక్టర్లు పోతుంటాయి. శివాజీ చౌక్లో రక్షణ కూడా లేదు, పోలీస్ అధికారులు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. మరి ఇది ఎప్పుడూ తాండూరుని ఇట్లా దోచుకునే పరిస్థితి చేసినట్టయితే మరి తాండూరు ఎప్పుడు బాగుపడుతుంది? ఈ రోజు గెలిచిందంటే ప్రజల సమస్యలు తొలగించాలి కానీ కొత్త సమస్యలు సృష్టిస్తున్నారు. ఈ ఇసుకను మరి ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరికి ఇస్తున్నారు? గుట్టలు గుట్టలుగా పేర్చుకొని ప్రైవేట్గా దానికి కావాల్సిన చోటుకి అమ్ముకుంటున్నారు. కానీ ఎక్కడైనా ఏమైనా కావాలంటే ఈరోజు పనులు జరుగుతున్నాయంటే ఆ ఒక్క చోట కూడా ఇసుక లేదు, మొత్తం ఆ డస్ట్తోనే పని జరుగుతుంది. మరి తీసుకుపోయిన ఇసుక ఎక్కడ దాచిపెడుతున్నారు? ప్రజల కోసం గెలిచిన నాయకులు ప్రజల కోసమే తాపత్రయపడాలి, ప్రజల సేవ చేయాలి. కానీ ఈ ఇసుక తరలించడము, కాంజాపూర్ దగ్గర ఉన్న మన తవ్వుకుపోవడము, ఈ అమ్మకాలు అంటే ఈ లెక్కను చూస్తే తాండూరు ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకున్న తర్వాత ఇక ప్రజలను లాస్ట్కి వస్తే మార్కెట్లు కట్టి పబ్లిక్లను కూడా వార్డు సిస్టంలో అమ్మే పరిస్థితి వస్తుందేమో. దయచేసి పోలీసు బలగాలారా, ఈ ఇసుక తరలింపుకు మీరున్నదే రక్షణ కోసం. ఈ ఇసుక తరలింపును అతి తొందరలో మీరు అరికట్టి ఆ ఇసుకను ఎక్కడ ఇసుక అక్కడ ఉంచినట్లయితే రేపు భూగర్భ జలాలు కూడా క్షేమంగా ఉంటాయి. మీకు అంత నది మీద మీకు అంత ఇష్టం అనిపిస్తే, దాని మీద మీకు అంత నదిని పాడు చేయాలని కోరుకుంటే అందులో ఉన్న నీటిలో ఉన్న ఫిల్టర్ బావిని తవ్వి ఆ అందులో ఉన్న ఫిల్టర్ మిషన్ని బాగు చేయిస్తే మంచినీరు అన్న ప్రజలకు వస్తుంది. ఈ రేపు వర్షాకాలం వచ్చిందంటే మురుగునీళ్ళు వస్తుంటాయి. ఇది ఆలోచన చేయండి ప్రజల కోసం, కానీ ఎక్కడిదక్కడ దోపిడీ చేసుకొని దాచుకునే పరిస్థితికి రావద్దు. దయచేసి అందరం కూడా కలిసికట్టుగా తాండూరు పట్టణాన్ని, చుట్టుపక్కల ఉన్న మండలాలను కూడా రక్షించే బాధ్యత మనందరికీ ఉంది. అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, ఈరోజు ఇసుక రక్షణ చేయాలని, ఇసుకను తరలింపొద్దని అందరు అధికారులకు కానీ పోలీసు బలగాలకు కానీ చెప్పి ఈరోజు కలెక్టర్ సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. రేపు మేము కలెక్టర్ దాకా కూడా వెళ్తామని తెలియపరచుకుంటూ ఈ విషయాన్ని అందరికీ తెలియాలని, ముఖ్యంగా సబ్ కలెక్టర్ గారు దీనిపైన చర్య తీసుకోవాలని కోరుచున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.